ఓ మంచి మాట చెప్తాను, గుండెల్లో రాసుకోండి. దేవుడు సహాయము చేయకపోతే, నీకెవడైనా సహాయం చేయాలని ముందుకొస్తే, దేవునికి దేవుడే నీకు సహాయం చేయటం దేవునికి ఇష్టం లేదు. నీకెవడైనా సహాయం చేయాలని ముందుకు వచ్చాడు, సహాయం చేస్తానని మాట ఇచ్చాడు, కానీ దేవునికి ఇష్టం లేదు. నీకు సహాయం చేస్తానని ముందుకు వచ్చినోడు కూడా నీ దాకా వచ్చి సహాయం చేయకుండా జోగుతాడట. నీకు చేయడు, సహాయం చేయడు. అర్థమైందా? చేయడు. చేస్తానంటాడు, చేయడు. ఇస్తానంటాడు, ఈడు. చేస్తానంటాడు, చేయడు. పని జరుగుద్ది అంటాడు, పని జరగదు. ఎందుకంటే దేవుడు చేయట్లా. నేను చెప్తుంది అర్థం చేసుకోండి. సిల్లి కాదురా బ్రతుకంటే, ఎప్పుడెట్ట మారుద్దో తెలియదురా. దేవుని వాక్యం మీద మనసు పెట్టండి రా. పిల్లలు ఆలకించండి. దేవుని ఆజ్ఞను లోబడలేదు. మహోన్నతుడు చేసిన తీర్మానాలన్నీ తృణీకరించాడు. తత్ఫలితం చుట్టూ బాధ, చుట్టూ చీకటి, చుట్టూ గాఢాంధకారం, జీవితం అంతా ఆయాసం. ఆయన భోజన పదార్థాలు ఆయనకి పద్దెనిమిదో వచనం అసహ్యం. నెక్స్ట్, ఈ పరిస్థితులన్నీ ఎక్కడికి తీసుకుని వెళ్ళి?
వారు మరణ
మరణ ద్వారం తీసుకుని వెళ్ళి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవడైనా సహాయం చేస్తాడు అనుకుంటున్నాడు, కానీ సహాయము చేయవాడు, పదకొండవ వచనం ప్రకారం సహాయము చేయవాడు ఒక్కడు లేడు.
సహాయం లేకపోయెను.
పరిస్థితులు ఒక్కసారిగా మార్చబడ్డాయి. జీవితం నిస్సహాయ స్థితికి వెళ్ళింది. పది ఎకరాలు సంపాదించినోడే, కానీ ఈరోజు సహాయం చేసేవాడు ఎవడు లేడు. కొడుకు సాయం చేయడు, కోడలు సాయం చేయదు, కూతురు సాయం చేయడు, అల్లుడు సాయం చేయడు, భార్య సహాయం చేయదు, భర్త సహాయం చేయడు, వ్యాపారం సహాయం చేయదు, తన చేతి కింద పనిచేసేవారు సహాయం చేయరు. పరిస్థితులు మార్చబడ్డాయి. ఇంతటి నిస్సహాయ స్థితికి మనిషి వెళ్ళటానికి గల కారణం ఒకటే, దేవుని సంకల్పాన్ని ఎదురాడాడు.
దేవుని సంకల్పాన్ని ఎదురాడాడు కనుక ఈ మనిషి ఏ స్థితికి వెళ్ళిపోయాడు? మాట్లాడరు ఏంటండి? నిస్సహాయ స్థితికి వెళ్ళాడు. ఎక్కడికి? నిస్సహాయ స్థితి అంటే ఏంటి? ఎవడు సహాయము చెయ్యని స్థితి. నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయాడండి. ఈ రాత్రి మీ పరిస్థితులు ఆ దగ్గరికి రాకమునిపే, మీ పరిస్థితులు నిస్సహాయ స్థితికి రాకమునిపే, ఈ రాత్రి దేవుని సేవకునిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నా, వాక్యమనే నీటితో మీ పాదములను శుద్ధీకరిస్తూ, మీ పాదాలు కడుగుతూ, ఏమో ఈ వర్తమానం తర్వాత ఎవని జీవితం నిస్సహాయ స్థితికి వెళ్ళబోతుందో నాకు తెలియదు. నీకు రాదని అనుకోవద్దు. నీ భార్య నీకు సహకరించిన స్థితికి వెళ్తే, నీ భర్తే నీకు సహాయం చేయని స్థితికి వస్తే, నీ కన్న బిడ్డలే నీకు సహాయం చేయని స్థితికి వస్తే ఏమైపోద్ది పరిస్థితి? ఈ రోజున బలం ఉందని, ధనం ఉందని, చేతిలో సత్తు ఉందని, పని చేస్తుంటే చెప్తుంటే వింటున్నారని, చేతి కింద ఉన్న వాళ్ళు పని చేస్తున్నారని దేవుని ఆజ్ఞకు లోబడకుండా మహోన్నతుడు చేసిన తీర్మానాన్ని తృణీకరించి పరిశుద్ధ దినాన్ని కూడా ఆయన సన్నిధిలో ఉండటానికి నీకు టైం లేకుండా పోయిందేమో, జాగ్రత్త. ఈ పరిస్థితి నిన్ను నిస్సహాయ స్థితికి తీసుకుని వెళ్తుంది. నీవెక్కడుండి వాక్యాన్ని వింటున్నా సరే, ఏ దేశంలో ఉండి వాక్యాన్ని వింటున్నా సరే, ఇది నీ మనసును పెట్టుకో. నిన్ను ఎవడు మెచ్చుకోవాలి నాకు తెలియక అడుగుతున్నా. దేవుడు మెచ్చుకోవాలా, మనుషులు మెచ్చుకోవాలా? చెప్పండి. మనుషులను సంతోషపెట్టువాడు ఎన్నటికీ దేవునికి దాసుడు కాలేడు. నిన్ను నేనెందుకు సంతోషపెట్టాలి? నేను దేవుణ్ణి సంతోషపెట్టేవాడిని అవ్వాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు మహోన్నతుని తీర్మానాన్ని తృణీకరిస్తున్నావు నీవు? ఏ దేవుడు చెప్పలేదా ఏం చెయ్యాలో, ఎలా నడుచుకోవాలో? నీ బైబిల్లో లేదా? అన్ని సాంప్రదాయాలు అన్ని పద్ధతులు తీసుకొని వచ్చి నీ జీవితంలో నువ్వు చేస్తావా? మూర్ఖులకు ఈ తరము వారికి వేరుగా బ్రతకమంటే ఆ మూర్ఖులతోనే కలిసిపోయి బ్రతుకుతావా? వద్దు పిల్లలారా. దేవుని తృణీకారాన్ని, దేవుని తీర్మానాన్ని తృణీకరిస్తే నెక్స్ట్ వచ్చే స్థితి ఏంటో తెలుసునా? నిస్సహాయ స్థితి. ఏంటి? ఎవడు నీకు సహాయం చేయలేక.
అన్నీ నీకు వచ్చి పడతాయి. బాధ, కష్టం, నొప్పి, ఆయాసం అన్నీ వచ్చి పడతాయి. కానీ దేవుడు ఉన్నవాడికి ఎవడో కూడా సాయం చేస్తాడు. కానీ మహోన్నతుడు దేవుడు తీర్మానాన్ని తృణీకరించి వ్యభిచారం చేసి, దొంగతనం చేసి, భార్యను మోసం చేసి, భర్తను మోసం చేసి, కుటుంబాలను దగా చేసి, కొంపలను ఆరుస్తున్న వాడి జీవితంలో దేవుడు ఎందుకు సాయం చేస్తాడో తెలియగడుగుతున్నా. నీకు ఎందుకు దేవుడు సాయం చేయాలి? చేయుడు, చేయుడు. ఎందుకు చేయాలి దేవుడు? నీకు ఎందుకు చేయాలి? చేయుడు. నీ భార్యను మోసం చేస్తున్నావు, నీ భర్తను మోసం చేస్తున్నావు, నీవు దేవుని తీర్మానాన్ని తృణీకరిస్తున్నావు, దేవుని ఆజ్ఞలు నువ్వు లోబట్టలేదు. నీ పొరుగు వాని దగ్గర సూచక పుల్ల కూడా ఆశించొద్దంటే ఎవరిది దోసుకుందామా అని ప్రయత్నం చేస్తున్నావు. సరిహద్దు రాళ్ళు పీకొద్దంటే బెత్తుడు కోసం, జానెడు కోసం, అంగుళాల కోసం సరిహద్దు రాళ్ళు ఎన్నిసార్లు పీకావు నీకు? సరిహద్దు రాళ్ళు పీకువానికి శ్రమ కలుగుతుందని బైబిల్ చెప్తుంది. బైబిల్లో ప్రతి చిన్నది ఉందండి. సరిహద్దు రాళ్ల కాడ చాలా భయంకరమైన పరిస్థితి అండి. ఒక్క అంగుళం మందే వాళ్ళలో ఉండాలి కానీ ఎవడంగులు మనలోకి రాకూడదు. మన అంగుళమే వాడి స్థలంలో ఉండాలి. మన అంగుళం భూమి, ఆడంగులం భూమి మనలోకి వచ్చింది, అది శాపం. నీతో కాదు, దాంట్లో ఎన్ని తరాలున్నా ఎన్ని తరాలున్నా నెక్స్ట్ నీ పిల్లల పిల్లల తరాలు ఎన్ని తరాలున్నా అది శాపమే కానీ ఆశీర్వాదం కాదు. సరిహద్దు రాళ్ళను కదపకూడదు. ప్రతి చిన్న విషయాన్ని దేవుడు లేఖనాల్లో రాసిపెట్టాడు. జగన్నాథపురంలోని మందిరం కట్టేటప్పుడు ఒకడొచ్చన్నాడు, ఇక్కడ దాకా నాకు ఉందన్నాడు. నీకెక్కడుంది అక్కడ రాయేసుకోమన్నా. ఎనమలోడు వచ్చాడు, ఎక్కడ నాకు ఉందన్న, నీకున్న చోటకి రాయేసుకో అన్న. నువ్వే వేసుకో రాయి, తగులొద్దు కొలతలొద్దు, నీకున్న చోటకి వేసుకోమని చెప్పా. అట్టగా వేసుకున్నారు. పన్నెండు పన్నెండు సెంట్లు భూమి, పన్నెండు సెంట్లు అది కొన్నప్పుడు ఉన్నది, కానీ పది సెంట్లకు వచ్చేసింది. బాగానే ఉండి అనుకున్నా. దేవుడు దాని చుట్టూ దేవుడు ఎకరాలు ఇచ్చాడు. దేవుడు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలిసినా, వారి ఇంటి మీద గడ్డి మొలిసింది, వారి ఇళ్ళ మీద గడ్డి మొలిసిందండి. పోయింది నాకు సెంటు రెండు సెంట్లు, కానీ దేవుడు ఎకరాలు ఇచ్చాడు మందిరాల ముందు. నీ అంగుళమే వాడి స్థలంలో వదిలే, సరిహద్దు రాయి మిత్రం పక్కు వద్దు, కదపొద్దు, కదపొద్దు. అంగుళం కాడ జానెడ కాడను మార్చబడొద్దు. దేవుని తీర్మానాన్ని తృణీకరించొద్దు. మనం దేవుని పిల్లలము, లోకానికి మనం జ్యోతుల వలె ఉండాలి. మహోన్నతుడైన దేవుని తీర్మానాన్ని తృణీకరిస్తే జరిగే నష్టం ఏంటో తెలుసా? నీకు నిస్సహాయ స్థితి వస్తుంది, బాధ వస్తుంది, కష్టం వస్తుంది, నొప్పి వస్తుంది, హలో ఆయాసం కలుగుతుంది. చుట్టూ చీకటి, చుట్టూ బాధ, చుట్టూ కష్టం, చుట్టూ మరణాంధకారం అలుముకుంటుంది. నీకు సహాయం చేసేవాడు ఎవడు ఉండడు.
మనిషి ఈ నిస్సహాయ స్థితికి చేరటానికి గల కారణం ఏంటి చెప్పండి? మాట్లాడరు ఏంటండి? దేవుని సంకల్పమును ఎదురాడి. అందరనండి, అదే దేవుని సంకల్పాన్ని ఎదురాడి. నీ చెవులుగా లేకపోతే ఎవడు చూడనన్నాడు నిన్ను? నువ్వు వినే వాక్యం ఏంటి? నువ్వు వినే ఉపదేశం ఏంటి? ఆ గల్లు గల్లు మన గజ్జల మోత ఏంటి నీ కాళ్ళకి? అవి నీకు అవసరమా? వాక్య క్రమమా అవి? పక్కన పాడే తీసి దేవుడు ఏమైనా కనికరిస్తాడేమో. నిస్సహాయ స్థితికి నువ్వు దిగజారొద్దని ప్రకటిస్తున్నాను. ప్రతి చిన్న విషయంలో దేవుడు కేర్గా తీసుకుంటాడు పిల్లలారా. నువ్వు చిన్న విషయం అనుకున్న దాన్ని దేవుడు సీరియస్గా తీసుకుంటాడు. ఇప్పటికే నిస్సహాయ స్థితికి దిగజారావు. ఇప్పటికే సహాయం చేసేవాడు ఎవడు లేని పరిస్థితికి దిగజారావు. నీ పరిస్థితులు మార్చబడకుండా ఉండాలంటే ఒకటే, దేవుని ఆజ్ఞలకు లోబడు. ఆమేనని చెప్పారా? మహోన్నతుడి తీర్మానాన్ని అంగీకరించు. నీ స్థితిగతులను దేవుడు ఎప్పుడు మారనివ్వడో. నీది పై చేయగానే ఉంచుతాడు కానీ కింద చేయగా ఉంచడు. నువ్వు దేవుని తీర్మానాన్ని తృణీకరించినంత కాలం, దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించినంత కాలం, దేవుని ఆజ్ఞలకు లోబడి దేవుని తీర్మానాన్ని నువ్వు గౌరవించి ఆయన మాటల పొలిమేరల్లో నువ్వు జీవించగలిగితే దేవుడు నిన్ను తలగా చేస్తాడు కానీ తోకగా చేయడు. నిన్ను పైవానిగా నియమిస్తాడు కానీ కింద వానిగా చేయడు. నీ చెయ్యి పైదిగా చేస్తాడు కానీ కిందదిగా చేయడు.